Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు dhanu electrical Telugu. ఈరోజు వచ్చేసి మనకైతే ఇక్కడ ట్వంటీ ఫోర్ వోల్ట్స్ సంబంధించిన ఇన్వర్టర్, లూమినస్ ఇన్వర్టర్ అయితే ఉంది ఫ్రెండ్స్. మనకైతే పవర్ ఆన్ ఇప్పుడైతే మనకైతే సప్లై అయితే లేదు, మెయిన్ సప్లై పవర్ అయితే లేదు. ఇప్పుడు మనం ఇన్వర్టర్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా లో అని పడుతుంది, లేకపోతే మనకు అప్పుడప్పుడు ఓవర్లోడ్ అని పడుతుంది, లేకపోతే లో బ్యాటరీ అని పడుతుంది. దీనికి గల రీజన్స్ అయితే చూద్దాం మనం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మనకైతే బ్యాటరీలో ఒక్క చుక్క అనేది వాటర్ అయితే లేవు. రెండు బ్యాటరీలు ఉన్నాయి ట్వంటీ ఫోర్ వోల్ట్గా. బ్యాటరీ ఇండికేషన్ చూడండి, వాటర్ ఇండికేషన్స్ మొత్తం అయితే జీరో లెవెల్కి అయితే వచ్చేసినాయి. అందుకోసమే మనకైతే బ్యాటరీ మొత్తం డిశ్చార్జ్ అయిపోయింది. మరి అదేవిధంగా థర్మల్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం రస్ట్ పట్టిపోయినాయి. అన్ని థర్మల్స్ అయితే నాలుగు థర్మల్స్ అయితే మొత్తం రస్ట్ పట్టిపోయినాయి. అందువల్లనే ఇక్కడ మనకైతే లో లో అని అయితే చూపిస్తుంది. మనం ఇప్పుడు మొత్తం దీనిలో బ్యాటరీ వాటర్ ఫిల్ చేసి అయితే మళ్ళీ ఒకసారి అయితే ఆన్ చేద్దాం. అన్నిట్లలో వాటర్ అయితే ఫిల్ చేద్దాం. ఆల్రెడీ మనం ఫిల్లింగ్ వీడియో ఏదో వాటర్ ఎలా ఫిల్ చేయాలో అనేది అయితే మనం అయితే వీడియో అయితే చేసాం సపరేట్ రీసెంట్గా. ఆ వీడియో లింక్ అయితే దీంట్లో అయితే ఇస్తాను. ఇప్పుడు మనం అయితే దీంట్లో వాటర్ ఫిల్ చేసి అయితే ఆన్ చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం థర్మల్స్ అయితే మొత్తం నీట్గా చేసి మొత్తం అయితే రస్ట్ పేపర్తో అయితే మొత్తం రస్ట్ అయితే తీసేసాను. అన్ని థర్మల్స్ నీట్గా అయితే చేశాను. ఇక్కడ మన వాటర్ లెవెల్స్ చూడండి, ఇంతకుముందు మనం ఫస్ట్ ఎట్లుండే మొత్తం వాటర్ లెవెల్స్ అన్నీ అయితే డౌన్ అవుతుండే, ఇప్పుడు మనకైతే ఫుల్ ఉన్నాయి. చూడండి, రెండు బ్యాటరీలలో వాటర్ లెవెల్స్ అయితే పోసాను. మొత్తం ట్వెల్వ్ వాటర్ బాటిల్స్ అయితే మనకి ఇందులో పట్టాయి. చూడండి, ఇప్పుడు మనం యూపీఎస్ కూడా ఆన్ చేస్తాం. మనకైతే ఆన్లో అవుతుంది. మనకైతే యూపీఎస్ కూడా ఆన్లో ఉంది. ఇప్పుడు ఆన్ చేసుడుతోనే మనకైతే ఈ విధంగా ఆన్ అయిపోయింది. మొత్తం ఈ రస్ట్ తీసేసుడుతోనే. కంపల్సరీ మీరైతే త్రీ మంత్స్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి అయితే బ్యాటరీస్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా తీసుకోకపోతే మనకైతే రస్ట్ వచ్చినా వాటర్ లెవెల్ లేకున్నా మనకైతే ఇక్కడ ఇన్వర్టర్లో అయితే ప్రాబ్లం వస్తుంది. కొన్ని ఇన్వర్టర్ అంటే దాన్ని బట్టి ఓవర్లోడ్ అని అయితే మనకైతే పడి పవర్ కట్ అవ్వడం, లేకపోతే బ్యాటరీ నుండి పవర్ రాకుండా ఛార్జింగ్ లేనట్టయితే మనకైతే ఛార్జింగ్ ఎక్కదు ఫ్రెండ్స్. మొత్తానికి ఛార్జింగ్ ఎక్కదు. మనకైతే బ్యాటరీ నుండి అవుట్పుట్ అయితే మనకైతే ఇన్ యూపీఎస్కి అయితే రాదు. రాకపోవడం వల్ల ఓవర్లోడ్ కానీ ఈ ఛార్జింగ్ ఎక్కకపోవడం కానీ ఇలాంటివి అయితే జరుగుతుంది. కంపల్సరీ మీరైతే వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి అయితే కంపల్సరీ అయితే ఇన్వర్టర్ బ్యాటరీస్ అయితే చెక్ చేసుకోండి. వాటర్ లేకుంటే వాటర్ ఫిల్ చేయండి. ఇవే ఒకవేళ రస్ట్ వచ్చి ఉంటే రస్ట్ క్లీన్ చేయండి. గ్రీస్ కానీ వాజినీలు కానీ దీని ప్లేస్లో అయితే ఇన్స్టాల్ చేయండి. కొద్దిగా రస్ట్ రాకుండా అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే ప్రాబ్లం అయితే సాల్వ్ చేసాం. దీనికైతే మనకైతే లో బ్యాటరీ అనేది పడ్డది పడడం జరిగింది. అదేవిధంగా ఓవర్లోడ్ అని పడడం జరిగింది. ఇప్పుడు మనకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓఎన్ ఆన్లో అయితే ఉంది మనకైతే యూపీఎస్. అయితే ఫ్రెండ్స్, చాలా ఈజీగానే అయితే మనం అయితే ఇన్వర్టర్ అయితే మెయింటెనెన్స్ చేస్తే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.